హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వ్లాగ్ నచ్చిన వాళ్ళు సబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇతరులకు కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగోండి, ఇక్కడైతే చీరలకు గంజి పెడుతున్నాను ఫ్రెండ్స్. కాటన్ చీరలు కట్టుకున్నామంటే తప్పనిసరిగా గంజి పెట్టుకోవాల్సిందే. గంజి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ కింద గోడ ఉంది ఫ్రెండ్స్, దాని మీద ఆరేస్తూ ఉంటాను బట్టలన్నీ. ఈరోజు ఫుల్ వర్క్, బట్టలు ఆరేయడమే సరిపోయింది. వాషింగ్ మిషన్లో వేయడము, అవన్నీ తీసి ఆరేయడము, అలాగే గంజి పెట్టడము సరిపోతుంది కాటన్ బట్టలకి. ఇక్కడైతే మునక్కాయ సాంబారు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కమ్మనైనా మన పాతకాలం పద్ధతిలో మునక్కాయ సాంబారు సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు టమోటాలు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టాను, కుక్కర్లో పెట్టాను ఫ్రెండ్స్. పప్పు టమోటాలు కలిపి ఉడకబెట్టేస్తున్నా ఉంటాను నేను. చిక్కగా వస్తుంది సాంబారు, టేస్ట్గా కూడా ఉంటుంది. టమోటాలు పక్కన పడేయరు అని. మరి తర్వాత మరి మునక్కాయలతో పాటు పోపు వేసి మునక్కాయలు వేసాను. అందులో కరివేపాకు అన్నీ పోపులోనే వేసేసాను. కొద్దిగా ఇంగు వేసాను, అవంతా స్కిప్ చేశాను ఫ్రెండ్స్. మునక్కాయల్లోకి ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసాను. అవి ఉడుకుతూ ఉండంగానే బీన్స్ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బీన్స్ ఫ్రై కూడా పోపు పెట్టాను, మినపప్పు వేసాను ఫ్రెండ్స్. నాకు చెప్పాను కదా, కాలికి చిచ్చుబుడ్డి తగిలి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది ఫ్రెండ్స్. లైవ్లో చెప్తూ ఉన్నాను కదా పిల్లలందరికీ కూడా. అందుకని పచ్చిశనగపప్పు, చీము పట్టే వస్తువులు వాడట్లేదు నేను, కొంచెం జాగ్రత్తగా ఉండాలని. కొంచెం మజిల్ బాగా కాలింది ఫ్రెండ్స్. లైవ్లో చెప్తూ ఉన్నాను కదా, అలాగే వ్లాగ్ చూసే వాళ్ళకు కూడా కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు, అందుకని చెప్తున్నాను. మినప్పప్పు వేసాను, పచ్చిశనగపప్పు వేస్తా మామూలుగా. ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాగ మినపప్పు వేస్తాను. మినపప్పు, జీలకర్ర వేసుకునే వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వెల్లుల్లి ఉల్లి తినను అని చెప్తూ ఉంటా కదా, అందుకని అవి వేసి పోపు పెట్టి కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మూత పెట్టేసామనుకోండి ఫ్రెండ్స్, త్వరగా ఉడికిపోతుంది. ఇటుపక్క అయితే రైస్ పెట్టి ఆఫ్ చేశాను. మునక్కాయలు ఉడికిన తర్వాత అందులో పప్పు మెదుపుకొని, పప్పు కవంతో మెదుపుతాను ఫ్రెండ్స్. కొందరైతే బాగా ఉడికించేసి అలాగే వేస్తూ ఉంటారు, నాకెందుకు అలాగ నచ్చదు. పప్పు కవంతో మెదిపి అందులో వేస్తాను, అప్పుడు పులుసు చిక్కగా వస్తుంది, అంటే సాంబారు చిక్కగా వస్తుంది అని నా ఉద్దేశము. అది పప్పు వేసిన తర్వాత కొద్దిగా చింతపండు పులుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. మామిడికాయ ఉంది అంటే అది కూడా వేయని అవసరం లేదు. మామిడికాయ టమోటాలే పులుపు సరిపోతుంది. పప్పుచారులాగా చేస్తున్నాను మునక్కాయలు వేసి. మరీ చిక్కగా లేకుండా ఇలాగ పలసగా ఉందనుకోండి సాంబారు, ఇంత పలసగా ఉండదులేండి, ఉడికిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇలాగా పోపెట్టి ఉడికించేసామనుకోండి సూపర్గా టేస్ట్ తయారవుతుంది. ముల్లంగి సాంబార్ కానీ మునక్కాయ సాంబార్ కానీ ఇలాగ ప్రిపేర్ చేసుకుంటే పలసగా ఉన్నట్టుంటుంది, మరీ ముద్దగా ఉన్నా బాగోదు ఫ్రెండ్స్. పప్పుచారు లాగాను సాంబార్ లాగాను రెండింటికి యూస్ అవుతుంది. ఇక్కడైతే బీన్స్ ఉడికించేసి పోపు పెట్టేసి ఉడికించాను కదా, దాని తర్వాత కొద్దిగా కారం వేసి సపరేట్గా తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు పప్పు శనక్కాయల పొడి వేస్తున్నాను అందులో, అది నేను తినకూడదు కదా అందుకని పక్కన మూతలో తీసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా మన సాంబార్ తయారైపోయింది. ఈ వ్లాగ్ అన్ని చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకెంతో బలాన్ని ఇస్తుంది, ఇంకొకరు చూడడానికి కూడా వీలవుతుంది కదా. డబ్బు ఖర్చు లేని పని కదా ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టడము. నచ్చితే తప్పకుండా ఒక like and share, subscribe please.